Me thirty first roju ekadasi రానుంది. ఈ ekadasi jesta ekadasiga పిలువబడుతుంది. మనకు నెలలో రెండుసార్లు ekadasi వస్తుంది. ఒకటి కృష్ణపక్షంలో ekadasi, రెండు శుక్లపక్షంలో ekadasi. ఈ నెలలో చివరిసారిగా ekadasi ఈ ekadasi శుక్లపక్షంలో జ్యేష్ఠ మాసంలో రానుంది. అలానే ఈ ఏకాదశిని నిర్జన ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadasi చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ గల రోజు. ఈ రోజున తులసి deggara ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క పని చేయకూడదు. తెలిసి తెలియక ఆ ఒక్క పాపం చేస్తే గనక మనకు సమస్త పాపాలు అంటుకుంటాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనం పొందలేము. ఎందుకంటే ఈ ఏకాదశికి అంతటి శక్తి కలిగి ఉంది. ముఖ్యంగా తులసి అనేది లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. తులసి కోట అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటుంది. తులసి అనేది వాస్తు దోషాలను సరిచేస్తుంది. తులసి చెట్టు మనకు రాబోయే మంచి చెడుని కూడా సూచిస్తుంది. తులసి అనేది అందంగా గుబురుగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంది అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా మన ఇంటి ముందు ఉన్నటువంటి తులసి కోట మన ఇంట్లో ఉన్నటువంటి మంచి చెడుని తెలియజేస్తుంది. తులసి చెట్టు యొక్క ఆకులు అనేవి ఎప్పుడు పచ్చగా అందంగా ఉంటే గనక ఆ ఇంట్లో డబ్బుకి ధనానికి లోటు లేదు అని సంకేతం. అంతేకాకుండా తులసి చెట్టు యొక్క కొమ్మలు ఉత్తరం వైపు ఎక్కువగా పెరుగుతున్నట్టు అయితే ఆ ఇంట్లోకి తొందరగా లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది అని గమనించాలి. అంతేకాకుండా అనునిత్యం కూడా తులసి చెట్టు deggara దీపారాధన చేయడం వల్ల మన ఇంట్లోకి సకల దేవతలు వచ్చి మన అన్ని పనుల్లో శుభాలను కలగజేస్తారు అని, ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా పూర్తయిపోతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. అలానే ఈ ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. ఎందుకు అంటే ekadasi రోజుల్లో లక్ష్మీదేవి ఉపవాస్యాన్ని పఠిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ ఒక్కరోజు మాత్రం తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. అలానే ekadasi రోజున ఎవరైతే ఉపవాస్యాన్ని పఠిస్తూ భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో లక్ష్మీదేవిని నారాయణమూర్తిని పూజిస్తారో, వారి యొక్క నామస్మరణ రోజంతా చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఎందుకంటే ekadasi అనేది విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అలానే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ ముగ్గురు దేవతల యొక్క పూర్తి ఆశీర్వాదాన్ని పొందాలి అనుకునేవారు ekadasi రోజున ఉపవాస్యాన్ని పఠిస్తూ ఆ ముగ్గురు దేవతల యొక్క నామస్మరణ చేస్తే గనక మనకున్నటువంటి సమస్త పాపాలు తొలగిపోయి సకల సంపదలు లభిస్తాయి. ekadasi రోజున స్నానం, దానం, దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి రోజుల్లో నదీ స్నానాన్ని ఆచరిస్తే సకల సంపదలు కలుగుతాయి. అలానే పేదవారికి నూతన వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ, అన్నదానం కానీ చేస్తే వారికి సంపద అనేది పెరుగుతూ వస్తుంది. అలానే ఏకాదశి రోజున రావి చెట్టుని కానీ మర్రి చెట్టుని కానీ భక్తి శ్రద్ధలతో పూజించి ఆ చెట్లకి మూడు రంగుల దారాన్ని కట్టడం వల్ల మన యొక్క పాపాలు, దోషాలు, శనీశ్వరుని బాధలు, పీడలు ఖచ్చితంగా తొలగిపోవడం జరుగుతుంది. అలానే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అందంగా అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. విష్ణుమూర్తిని ఎంత ఎక్కువగా అలంకరిస్తే ఆ విష్ణుమూర్తి యొక్క దీవెనలను అంత ఎక్కువగా పొందగలుగుతాము. పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఏకాదశి రోజున పరమశివుణ్ణి పచ్చి పాలు, ఆవు పాలతో అభిషేకం చేస్తే గనక మనం ఎలాంటి కోరిక కోరినా అది తక్షణం నెరవేరి జరిగి తీరుతుంది. ఖచ్చితంగా ఇది మాత్రం వాస్తవం, సత్యం కూడా. అలానే ఏకాదశి రోజున తులసి చెట్టు యొక్క ఆకులను గోర్లతో తెంచకూడదు. అలానే ఎట్టి పరిస్థితుల్లో ఈ నిర్జన ఏకాదశి, jesta ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి చెట్టు యొక్క ఆకులను మనం తెంచకూడదు. అవి ఒకవేళ మనకు అంతగా అవసరం ఉంటే గనక ఒక్కరోజు ముందే మనం తులసి ఆకులను కోసుకొని పెట్టుకోవాలి. తర్వాత అవసరానికి వాడుకోవాలి తప్ప ఈ jesta ekadasi లేదా నిర్జన ఏకాదశి రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులను కొయ్యకూడదు. అంతేకాకుండా మన గోర్లతో ఎట్టి పరిస్థితుల్లో ఆ తులసి ఆకులను తెంచకూడదు. చేతి వేళ్లతో మాత్రమే తుంచాలి. అలానే ఈ నిర్జన ఏకాదశి రోజున తులసి చెట్టు దగ్గర ఎలాంటి చెత్త చెదారం ఉండ లేకుండా చూసుకోవాలి. తులసి చుట్టూ చెప్పులను అలానే చీపురును పెట్టకూడదు. తులసి చుట్టూ ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండేలాగా అందంగా నీట్గా ఉండే విధంగా చూసుకోవాలి. తులసి దగ్గర చెప్పులను విప్పకూడదు. తులసి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ వంటి వస్తువులను పెట్టకూడదు. తులసి అనేది పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. తులసి నుండి వచ్చే సువాసన మనకు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. తులసి నుండి వచ్చే ఆ సువాసన అనేది మన ఊపిరితిత్తులను ఎంతో శుద్ధి చేస్తుంది. మన మైండ్ని కూడా ఎంతో శుద్ధిగా ఉంచుతుంది. మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది. మన ఆలోచనలను క్రమబద్ధంగా నీతి న్యాయం వైపు నడిపిస్తుంది. ఖచ్చితంగా తులసి మొక్కను ఇంట్లో ప్రతి ఒక్కరూ నాటుకోవాలి. అలానే తులసి మొక్క ఈశాన్యం దిక్కున ఉంచడం వల్ల మన ఇంట్లో సంపద అనేది బాగా పెరుగుతుంది. మన ఇంట్లో ధనానికి లోటు ఉండదు. లక్ష్మీ గణపతుల యొక్క ఆశీర్వాదాలతో మనం ఎప్పుడు సిరి సంపదలతో భోగభాగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతాము.
అలానే వివాహం జరగలేదు అని బాధపడేవారు తులసి మొక్కను ఉత్తరం వైపు ఉంచి పూజను చేయండి. అలా చేయడం వల్ల వివాహంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి అతి తొందరగా వివాహం అనేది జరగడం అవుతుంది. తర్వాత వివాహం జరిగిన తర్వాత యథావిధిగా తూర్పు దిక్కున కానీ లేదా ఇంటి సింహద్వారానికి ఎదురుగా కానీ పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీకు సంపద ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటుంది. నిర్జల ekadasi రోజున మీకున్నటువంటి శనీశ్వరుని బాధలు తొలగిపోవాలి అంటే నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి నల్ల నువ్వులను మీరు నవగ్రహాల దగ్గర పెట్టండి. నల్లటి వస్త్రాన్ని పెట్టండి. నువ్వుల నూనెతో మీరు దీ దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగించండి. అలానే ఈ ekadasi రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఆవు పాలు, ఆవు నెయ్యిని వేసి ప్రసాదాన్ని తయారు చేయండి. ఆ ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అదే ప్రసాదాన్ని తీసి ఇంట్లో ఉన్న వారంతా మహాప్రసాదంగా భావించి అందరూ స్వీకరించాలి. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, మన ఒంట్లో ఉన్నటువంటి బా దరిద్ర పీడ బాధలు అన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.